Sahih_bukhari పుస్తకం ఇమాన్ విశ్వాసం గురించి వివరణ. అధ్యాయం జనాజా పరీక్షించు మృతుని పైన వెళ్ళడం కూడా ఇమాన్లో ఒక భాగమే. hadees నం నలభై ఏడు. తెలుగు అనువాదం. Ahmad bin Abdullah bin Ali Manjuni మా వద్ద ఈ hadees వర్ణించారు. వారు చెప్పారు, మాకు రూహ్ hadees చెప్పారు. ఆయన ఔఫ్ నుండి వర్ణించారు. ఔఫ్ చెప్పారు, నేను హసన్ బస్రీ మరియు ముహమ్మద్ బిన్ సీరీన్ గారిని విన్నాను. వారు అబూహురైరా రదియల్లాహు అన్హు నుండి వర్ణించారు. అబూహురైరా రదియల్లాహు అన్హు చెప్పారు, నబీ కరీం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైనా విశ్వాసంతో మరియు ప్రతిఫలం సవాబ్ ఆశతో ఒక ముస్లిం జనాజా జనాజా పార్థివదేహం తో వెళ్ళి దాని పట్ల నమాజ్ చదివి దఫన్ పాతించడం పూర్తయ్యే వరకు అతనితో ఉండినట్లయితే అతను రెండు ఖీరాత్ల సవాబ్ తో తిరిగి వస్తాడు. ప్రతి ఖీరాత్ పెద్దదిగా ఉంటుంది, ఒక ఉహుద్ పర్వతం లాంటిది. మరియు ఎవరైనా జనాజా పైన నమాజ్ చదివి కానీ దఫన్కు ముందే వెనక్కి తిరిగి వచ్చేస్తే అతనికి ఒక ఖీరాత్ సవాబ్ లభిస్తుంది. ఇదే హదీద్ను ఉస్మాన్ మొవద్దిన్ కూడా వర్ణించారు. ఆయన చెప్పారు, మాకు ఔఫ్ hadees చెప్పారు. ఆయన ముహమ్మద్ బిన్ సీరీన్ నుండి విన్నాడు. ఆయన అబూహురైరా రదియల్లాహు అన్హు నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుండి మునుపటి హదీద్లాగానే వర్ణించారు.